Hello guys, welcome back to my channel.
Free Fire India.
ఇప్పుడైతే బీఆర్ ర్యాంక్ ఆడుతున్నా guys, చూస్తూ ఉండండి.
Battle Royale. Battle.
ఈ గేమ్ పక్కా బోయా కొడతాను, ఓకేనా? ఇక్కడ ఒక పీక్లో దిగుతున్నాను, చాలామంది దిగుతున్నారు ఇక్కడ. ఓహా, విదాడింది వింత నాటకం అని. సలార్ దేవరకా సలార్ యా రారప్ప. ఏ ఏమైపోతే పారిపోతుండేంది గాయస్ వీడు ఇటు సైడ్ వచ్చి. ఇటు హెడ్ హెడ్. అరే బ్రో thank you. అరే కొట్టేశాను బ్రో, నేను వాడిని చంపేశాను. వాడు మా ఫ్రెండ్స్. ఏం పర్లేదు ఏం పర్లేదు. దేవరకా సలార్ కిల్లులు ముఖ్యం గాయస్, rank push చేసుకోవాలి.
Double takedown.
మావాడు చూడు, నేను కొట్టకపోయినా మావాడు పక్క కొట్టేస్తాడు అప్ప. ఎవడో ఒకడు కొట్టేస్తాడు వాడిని. మా దాంట్లో ఇంకోడు వచ్చాడు. ఇలా పట్టరా రెడ్ బాయ్. చిలు మా ఊరు నాక్ చేసిండు అప్ప వీడు. ఏంట్రా మా ఊరినే కొట్టేస్తావారా నువ్వు, ఏమనుకుంటున్నావు ఏంటి?
Triple takedown.
ఇక్కడ ఉన్నారా ఉన్నాడప్ప ఈడా. రా అప్ప నువ్వు గుల్వాలకి వెళ్ళి బయటికి రా. చలో గ్రనేట్ చౌరా రే చావు. ఎన్ని గుల్వాలు సేఫ్ జోన్లో ఆడుతున్నాడు అప్ప ఈడు. హెడ్ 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 తగలాలి గాయస్, హెడ్ తగలాలి. అరే పూరా బాడీ బాడీ పోయా మోసం. మో మనోడు రివైవ్ చేసిండు భయ్యా. మళ్ళీ దిగి వాడిని చంపేయాలి భయ్యా. చావలేదు భయ్యా, వాడు పైనకి వెళ్ళిపోయాడు. ఏంట్రా ఇదే? ఏడున్నాడప్ప ఈడు, పైన ఉన్నాడప్ప. హల్లెలూయా హల్లెలూయా అనాలా. ఇక్కడ పైన ఉంటే వేస్తున్నాడప్ప ఈడు పైనుంచి. వీనికి ఒక పెద్ద తలగచ్చలు కొట్టు కొట్టు రైట్ వచ్చేసిందప్ప కిల్లు. వీడేనా నన్ను కొట్టిందే? వీడు కాదు,
Quadra takedown.
వాడు ఎటు వెళ్ళిపోయాడు. వాడిని ఇటు చంపేశాడా ఏంటి? వీడు చూడు కారు కారు దగ్గర నుంచి కొట్టాడప్ప. ఏం మొత్తం కారుకే తగులుతుంది. ఈడికి పారిపోతావప్ప నువ్వు? వస్తున్నాలే అప్ప, నేను వచ్చేస్తా. ఇదిగో వీళ్ళు మెడికిట్ కొట్టుకుంటున్నారు గాయస్ ఈడ. వీళ్ళు పట్టా బాడీ బాడీ తగులుతుంది గాయస్. ఎలా కొట్టినా మొత్తం బాడీ బాడీ చింపేశానప్ప వీళ్ళని.
Penta takedown.
రెండు Kill అయితే ఇలానే పడ్డాయి.
Unstoppable.
కొట్టేశాను ఇలా. అమ్మ గుట్ట పైన ఎక్కిండ్రు బాయ్. క్యా పే చడే బాయ్ తుమ్. గుట్ట పైన నుంచి కొట్టేసావనప్ప. వాడు కొడితే వన్ ట్యాపే తగులుతుంది. ఏ కదా. ఏంట్రా నువ్వు, నేను ఈడ ఉన్నానని తెలిసి కూడా నువ్వు బండి మీద ఎక్కుతున్నావారా? వాహ్ క్యా హే భాయ్. నో ఎంపీ ఫార్టీ తీసుకోనా? వద్దా? వద్దు వద్దు, ఎంపీ ఫార్టీ వద్దు మనకు. కానీ ఇక్కడ ఒక్కడున్నాడు అప్ప, మనోడు వేసుకుంటున్నాడు. కిల్ అయినా దుబ్బేయాలి. కిల్లు కిల్లు రావాలప్ప నాకు ఎలా అయినా. పడు అంటే చలో ఎలానో అలా కిల్ అయితే దుబ్బేసాం మనోంది. పైన ఇంకోడు ఉన్నాడు, గ్రానైట్ వేద్దాం. ఉన్నాడా? చావు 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 చావు. పడితే గ్రానైట్లో చాస్తలేడప్ప ఈడు. వెళ్ళాలి పైకి వెళ్ళి పట్టా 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 पूरा बाड़ी बाड़ी कर दिए कैसा भी करके. నమస్కారం అక్కగారు, ఇలానో అలా కొట్టేశాను మిమ్మల్ని. ఏ కొనిరి వస్తున్నారా నీ దగ్గరికి? టకా టకా టకా. ఏం చేస్తున్నావు నువ్వు? చూసుకోవాలి కదా, కింది నుంచి వచ్చేసాను నేను. ఇంకా ఇక్కడ ఇక్కడ లోడ్ చేసుకుందాం. ఇక్కడ ఆరే రే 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 పెద్ద సమస్య వచ్చి పడ్డది ఏంటి? ఎవడో కిల్లు దొబ్బేసా, మళ్ళీ కిల్లు వచ్చింది నాకు. ఇంకా ఎక్కడున్నాడో బయట. ఈడు చూడు, ఓపెన్ ఫైర్, ఓపెన్లో గుల్వాలు వేసుకొని ఉన్నాడు. ఈయన చెక్కేస్తానులే ఇప్పుడు, నేను చెక్కేస్తాను అప్ప అనేది. పట్టా పట్టా ఓపెన్లో ఎవడు ఆడన్నాడు మీరు? ఇక్కడైతే ఫుల్ స్క్వాడ్ ఉంది గాయస్. ఫుల్ మామూలు పని మొత్తం స్క్వాడ్ స్క్వాడ్ రష్ చేస్తుంది గాయస్. ఇది పాయే పా పా మనోడు చచ్చిపోతాడు, నేను చచ్చిపోతాను. టక్కా అరే గుల్వాల్ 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 ఠక్కే అమ్మ గుల్వాల్ పడదు చెయ్యి లౌడ గేమ్ రప్ప ఇది పాయే పో. మావాడు ఏం చేస్తాడో ఏందో, వాడు కూడా చనిపోయిండప్ప. ఈ నా కొడుకేనప్ప నన్ను చంపిందే. ఓ వన్ టెప్ కొట్టాడు నన్ను. Okay guys.